జల్లికట్టు ఉద్యమం ఇచ్చిన స్ఫూర్తితో ఏపీ యువత ఈ నెల 26న విశాఖ ఆర్కే బీచ్లో ప్రత్యేక హోదా సాధించడానికి నడుం కడుతోంది. ఈ ఉద్యమానికి జనసేనాని పవన్ కళ్యాణ్, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్లతో పాటు సినీ టాప్ హీరోలు కూడా మద్దతు తెలిపారు. అసలు ఏపీకి ప్రత్యేక హోదా రావటం వల్ల కలిగే లాభాలేంటో తెలుసుకుందాం. ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలకు కేంద్రం నిధులను 90% గ్రాంట్లుగాను, 10% అప్పుగాను అందిస్తుంది. గ్రాంట్ల ద్వారా వచ్చిన సొమ్మును తిరిగి చెల్లించనక్కర్లేదు. ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాల్లోని పరిశ్రమలకు భారీగా రాయితీలిస్తారు. 100% ఎక్సైజ్ డ్యూటీ మినహాయింపు లభిస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్లో కూడా 100% రాయితీ ఉంటుంది. పన్ను మినహాయింపులు, రీయింబర్స్మెంట్లు దక్కితే పారిశ్రామికవేత్తలు రెక్కలు కట్టుకొనొచ్చి వాలిపోతారు. పెద్ద ఎత్తున పరిశ్రమలు ఏపీకి తరలివస్తాయి. దీంతో లక్షల సంఖ్యలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు స్థానికులకు, యువతీ యువకులకు దక్కుతాయి. కొనుగోలు చేస్తున్న అనేక వస్తువుల ధరలు సగానికి సగం తగ్గుతాయి. ప్రత్యేక హోదా వస్తే ఏపీకి కరెంటు సగం ధరకే 20 ఏళ్ల పాటు లభ్యమవుతుంది. ఒక్కొక్క రైతుకు కనీసం ఏడాదికి 10,000 వరకు వివిధ రూపాల్లో సబ్సిడీ వస్తుంది. ఆదాయ పన్ను, central excise, service tax, customs సుంకాల ద్వారా కేంద్రానికొచ్చే ఆదాయంలో కేంద్రం సుమారు 60 నుంచి 62% ఆదాయాన్ని రాష్ట్రానికి నిధులుగా ఇస్తుంది. ఇప్పటికైనా మేల్కొని జాతి, కులం, వర్గం, పేద, ధనిక అనే అడ్డుగోడల్ని బద్దలు కొట్టి ఏపీ భవిష్యత్తు కోసం ఆ పోరాటంలో భాగస్వామ్యమవుదాం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.